హలో హాయ్ అండి. ప్రస్తుతానికి మనం సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం జలాల్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో బెట్టెం రాజు గణేశ్వరి మనతో ఉన్నారు, సర్పంచ్ అభ్యర్థి. ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేసేందుకు ప్రజల ముందుకు వస్తుందో ఆమెను అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు? మీరు సర్పంచ్ కావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఏం చేస్తున్నారు మీరు సర్పంచ్ అవుతున్నారు?
ఊరికి మంచి చేయాలని,
నేను పట్టుకుంటాం, మీరు వదలండి.
ఊరిని మంచి చేయాలని వాళ్ళ కోరికలు నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను.
సార్, మీరు మీ సతీమణి గారిని సర్పంచ్గా బారిలోకి దింపుతున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున.
నాకు చెప్తా కదా.
మీరు ఎలాంటి ప్రణాళిక ఉంది మీ ముందు? మీరు ఏం చేయాలనుకుంటున్నారు సార్ ప్రజలకి?
గ్రామంలో అభివృద్ధి పథంలో నడిపించడం కోసం మేము శాయశక్తులకు కృషి చేస్తాం.
తాగునీటికి ఇబ్బంది
అవినీతికి పాల్పడకుండా ప్రజల సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం.
అంటే గత ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి కంటే మీరు మెరుగైన అభివృద్ధి చేయడానికి మీ దగ్గర ఎలాంటి ప్రణాళిక ఉంది?
గ్రామంలో ప్రతి ఒక్కరికి
అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
ప్రతి నిరుపేదలకు
నిరుపేదలకు రేషన్ కార్డులు ఆల్రెడీ మంజూరు అయ్యే ఉన్నాయి. ఇంకా కావాల్సిన వాళ్ళకు ఇవ్వడం కోసం ఇండ్లు కొన్ని కొన్ని వస్తున్నాయి.
గృహ నిర్మాణం.
ఇంకా ఇండ్లు లేని పేదవాళ్ళకు ఇండ్లు ఇవ్వడం కోసం
వృద్ధా పెన్షన్ కూడా.
వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు కూడా ఎవరికి కావాలన్నా ముందుండి పనిచేయడం కోసం మేము ముందుకు వస్తున్నాం సర్పంచ్ అభ్యర్థిగా.
ఒకసారి ఇక్కడున్న ఈ జలాల్పూర్లో ఉన్న ప్రజలు, మహిళలు ఉచిత బస్సు రావట్లేదు అంటున్నారు ఇక్కడికి. మరి బస్సు ఏర్పాట్లు మీరు గెలిచిన తర్వాత ఏర్పాట్లు చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా ఉందండి. మాకు తొర్రూరు డిపో దగ్గరలోనే ఉంది, 20 కిలోమీటర్ల దూరంలో. స్కూల్ పిల్లల కోసం, గ్రామ ప్రజలకు రాకపోకల కోసం కూడా మేము డిపో మేనేజర్ కలిసి మాట్లాడి ఒక బస్సును కూడా ఏర్పాటు చేసుకుంటాం.
సార్, ఇక్కడ ఇంకా మెరుగైన అభివృద్ధి కోసం అంటే గత ప్రభుత్వం చాలా చేసింది, ఆ పథకాలు తీసుకొచ్చి, మరి మీరు 6 గ్యారెంటీలు ఇక్కడ ఎలా అమలు చేస్తారు గెలిచిన తర్వాత?
ఆల్రెడీ 50% కంటే ఎక్కువ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. ఇంకా ఏమన్నా అటు ఇటు వెనుకబడి ఉన్నా కూడా మేము వాటిని ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు పోతామని కోరుకుంటున్నాం.
సార్, ఈ ఊర్లో చాలా వరకు మురికి కాలువలు కానీ సీసీ రోడ్లు పూర్తి కాలేవు అంటున్నారు. మరి మీరు గెలిస్తే అవి చేస్తారా?
లేదు లేదు, సీసీ రోడ్లు 90% కంటే ఎక్కువ ఉన్నాయి పూర్తయి. ఇంకేమన్నా తక్కువ ఉంటే తప్పకుండా చేసే బాధ్యత తీసుకుంటాం.
సార్, ఇక్కడ విద్యా వైద్యం కోసం మీరు ఎలాంటి కృషి చేయబోతున్నారు?
స్కూలు 10th వరకు స్కూల్ ఉందండి. విద్య మంచిగానే ఉంది ఇప్పటి వరకు. వైద్యం కూడా మనకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. డాక్టర్ గారు కూడా పక్కా రోజు వస్తున్నారు టైం టు టైము. ప్రజలు కూడా అలవాటు పడ్డరు పోయి చూయించుకోవడం కోసం కూడా అందరూ. ఇంకేమైనా ఉంటే కూడా చూసుకుంటాం ఎమ్మటి ఉండి.
ఓకే సార్, మీ సతీమణి గారు సర్పంచ్గా చేస్తున్నారు సార్, మీ గుర్తు ఏమొచ్చింది?
ఉంగరం గుర్తు వచ్చిందండి.
గట్టిగా చెప్పండి
ఉంగరం రింగు గుర్తు, ఉంగరం గుర్తు వచ్చింది.
సార్. ఫైనల్గా మీ ఓటర్లకు ఏం చెప్తున్నావు?
అందరూ కష్టపడి గెలిపించుకుంటే అందరి సహకారంతో అవినీతికి పాల్పడకుండా నీతివంతంగా ఉండడం కోసం అందరి మాటను, అందరి అభిప్రాయాన్ని గౌరవిస్తానని కోరుకుంటున్నాం.
ఎవరిని గెలిపించాలి?
గణేశ్వరి, బెట్టెం గణేశ్వరి మా సతీమణి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించమని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాం.
Okay sir, thank you sir.